నమస్తే, welcome to BEL TV, voice of voiceless. ఇప్పుడు నల్గొండ పార్లమెంట్ సీటుపై ఇప్పుడు హాట్ హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. పార్లమెంటుపై కన్నేసినటువంటి jana reddy తన తనయునికి ఈసారి ఏ విధంగానైనా టికెట్ ఇప్పించుకోవాలనే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ సిట్టింగ్ సీటు, అదేవిధంగా కాంగ్రెస్ కంచుకోట అయినటువంటి నల్గొండ పార్లమెంటును కైవసం చేసుకోవడానికి jana reddy వ్యూహాత్మకంగా చాప కింద నీరులా తన తనయుడిని బరిలో దింపడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గంలోనే కీలకంగా ఉన్నటువంటి మంత్రులైనటువంటి uttam kumar reddy, komatireddy venkat reddy యొక్క సపోర్టు ఎంతో అనివార్యంగా ఉన్నటువంటి నేపథ్యంలో వారి యొక్క సపోర్టు ఉంటుందా లేదా అనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందనే చర్చ అయితే జరుగుతూ ఉంది. uttam kumar reddy గత ఎన్నికల్లో సూర్యాపేట అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిత్వం కోసం చివరి వరకు పోరాడినటువంటి పటేల్ రమేష్ రెడ్డికి నల్గొండ పార్లమెంటు టికెట్ ఇస్తానంటూ ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక సిట్టింగ్ ఎంపీ స్థాయిలో ఆయనకు బాండ్ కూడా రాసించినటువంటి నేపథ్యం, అదేవిధంగా కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ కీలకమైనటువంటి నేతలు కూడా ఆయనకు పార్లమెంటు బరిలో నిలపడానికి ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిది కూడా కీలకమైనటువంటి నిర్ణయంగా ఉంటుంది. పార్లమెంటు బరిలో ఎవరిని నిలపాలన్నా ఆయన అభిప్రాయం కూడా కీలకంగా తీసుకునే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరి jana reddy పై గత కొంతకాలంగా ఇటు jana reddyకి uttam kumar reddyకి, uttam kumar reddyకి కోమటిరెడ్డికి, కోమటిరెడ్డికి ఇటు ఇద్దరికి కూడా ఎప్పుడూ వర్గ విభేదాలు ఉంటూ కాంగ్రెస్ లో వస్తా ఉన్నటువంటి నేపథ్యంలో గత ఎన్నికల్లో మాత్రమే ఉమ్మడిగా ఐక్యంగా ఉండి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించుకోవడంలో ఎవరికి వారు విష ప్రయత్నాలు చేశారు. ఎవరి వర్గానికి సంబంధించినటువంటి వారికి టికెట్లు ఇప్పించుకోవడంలో ముగ్గురు నేతలు కూడా సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ముగ్గురు ఏకమయ్యి ఒక అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి కీలకమైనటువంటి నల్గొండ పార్లమెంటుపై ఆ ముగ్గురిది కీలకమైనటువంటి నిర్ణయాన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు jana reddy తనయుడైనటువంటి రఘువీరుని నిలపడానికి jana reddy విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉన్నారు. తమ కుమారుడైనటువంటి రఘువీరారెడ్డికి రాజకీయ భవిష్యత్తునివ్వాలని గత 10 సంవత్సరాల నుండి చూస్తున్నటువంటి jana reddyకి ఆశాభంగంగానే కలిగిందని చెప్పొచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న కుమారుడైనటువంటి జయవీరారెడ్డిని నాగార్జున సాగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో నిలిపి గెలుపొందించారు. అదేవిధంగా మిర్యాలగూడ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి jana reddyకి చివరి నిమిషంలో పార్లమెంటు స్థానం పైన అవకాశం కల్పిస్తామని హామీ ఉండడంతో ఆనాడు వైదొలిగారు. ఇప్పుడు jana reddy కాకుండా తన తనయుడైనటువంటి రఘువీరారెడ్డిని నిలిపి వ్యూహాత్మకంగా గెలుపొందాలి, కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి నల్గొండ పార్లమెంటుపై గెలుపొందాలని వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇద్దరు మంత్రులు అయినటువంటి కోమటిరెడ్డి ఇటు uttam kumar reddy సపోర్టు అనివార్యం కావడంతో వారు సపోర్ట్ చేస్తారా లేదా, గత ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే బహిరంగంగా హామీ ఇచ్చినట్లుగానే పటేల్ రమేష్ రెడ్డికే సపోర్ట్ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి, jana reddy పాచికలు ఫలిస్తాయా లేదా ఇప్పటికైనానే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక raghuveer reddy ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డికి ఎంతో స్నేహితుడు కావడం, ఇక ఇక్కడ కీలకమైనటువంటి నాయకులు uttam kumar reddy, కోమటిరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంతో కీలకమైనటువంటి మంత్రులు కావడంతో వీరందరినీ సయ్యద్ద చేసి తన స్నేహితుడైనటువంటి raghuveer reddy వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకులు jana reddy అనుచరులు చెప్తున్నటువంటి మాట ఒకవైపు ఉన్నప్పటికీ అది సాధ్య సాధ్యాల పైనే ఆధారపడి ఉంటుంది. అది సాధ్యమవుతుందా? uttam kumar reddy, కోమటిరెడ్డి వారి యొక్క మాటను విని సపోర్ట్ చేస్తారా లేదా ఇద్దరు మంత్రులు మరెవరినైనా తీసుకొచ్చి బరిలోకి దింపుతారా? ఇప్పటి వరకు మౌనంగా ఉన్నటువంటి, ఇప్పటి వరకు అయితే ఎవరి పేర్లని సూచించని ఇద్దరు మంత్రులు మరి jana reddy సంబంధించినటువంటి విషయానికి వచ్చి jana reddy కి తనయుడికి సపోర్ట్ చేసి గెలుపొందడానికి సహకరిస్తారా లేదనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది నల్గొండ పార్లమెంట్లో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless.